ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత, తెలుగు రచయిత కన్నుమూత, తీవ్ర దుఃఖంలో అభిమానులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రముఖ కవి, గేయ రచయిత, తెలంగాణ ఉద్యమ నాయకుడు అయినటువంటి అందెశ్రీ గారు అయితే కనుక కన్నుమూశారు. ఇవాళ తెల్లవారుజామున ఆయన తన నివాసంలో ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో కుటుంబ సభ్యులు వెంటనే హైదరాబాద్ గాంధీ హాస్పిటల్కి అయితే తరలించారు. అయితే పరిస్థితి విషమించి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన కన్నుమూశారు. ఆయన మృతితో అభిమానులు, సాహితీ లోకం విషాదంలో మునిగిపోయింది. ఇక అందెశ్రీ గారి మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అందెశ్రీ గారి మరణం తెలంగాణ సాహితీ లోకానికి తీరని లోటని అన్నారు. ఆయన అంత్యక్రియలు అధికార లాంఛనాలతో నిర్వహించాలని సూచించారు. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలంటూ సీఎస్కు ఆదేశాలు జారీ చేశారు. ఇక అందెశ్రీ గారి మృతి పట్ల పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. మాజీ సీఎం కేసీఆర్, కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి, తెలంగాణ మంత్రులు, ప్రముఖ కవి ఎమ్మెల్సీ గోరటి వెంకన్న, సినీ గాయకుడు వందేమాతరం శ్రీనివాస్ తదితరులు ఆయన మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వారి కుటుంబానికి ఆ భగవంతుడు ధైర్యం ప్రసాదించాలని ప్రార్థించారు. కాగా అందెశ్రీ గారి అసలు పేరు అందె ఎల్లయ్య. వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో ఆయన పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన జన్మించారు. చిన్నతనం నుంచే కష్టాలను అనుభవించారు. ఏ విధమైన సాహితీ నేపథ్యం లేకుండానే తనలోని అపారమైన ప్రతిభతో అగ్రశ్రేణి కవుల్లో ఒకరిగా ఆయన ఎదిగారు. ఆయన పాటల్లో తెలంగాణ గ్రామీణ జీవితం, యాస, సంస్కృతి, ఉద్యమ స్ఫూర్తి ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. అందెశ్రీ గారు కేవలం కవిగానే కాక తెలంగాణ సాంస్కృతిక రాజకీయ చరిత్రలో కూడా చెరగని ముద్ర వేశారు. ఆయన తన పాటలతో, కవిత్వంతో తెలంగాణ ఉద్యమానికి నూతన ఉత్తేజాన్ని ఇచ్చారు. జై జై హే తెలంగాణ గేయం ఆయన రాసిన గేయాల్లో అత్యంత ప్రజాదరణ పొందింది. తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచింది. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ సమయంలో ఈ పాట ఉద్యమకారులను ఎంతగానో ఉత్తేజపరిచింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జై జై హే తెలంగాణ గీతాన్ని తెలంగాణ రాష్ట్ర గేయంగా ప్రకటించి ఆయనకు ఘనమైన గౌరవాన్ని కూడా అందించింది. ఈ పాట తెలంగాణ రాష్ట్ర సమున్నత చరిత్రను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పింది. అందెశ్రీ గారు అనేక సినిమాలకు కూడా పాటలు రాశారు. రెండు వేల ఆరులో గంగ సినిమాకు నంది పురస్కారాన్ని అందుకున్నారు. ఇక ఆయన మృతి విని రాష్ట్ర రాజకీయ, సాహిత్య ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మరణం తీరని లోటని విచారం వ్యక్తం చేస్తున్నారు.